హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక vlogతో మీ ముందుకైతే వచ్చానండి. ఇది మార్నింగ్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వాటర్ క్యాన్స్ ఉన్నాయి కదండి. ఇవి క్లీన్ చేయక చాలా రోజులు అవుతుంది. అయితే వీటిల్లో రాళ్ళుప్పు వేసేసి ఇందులో విమ్ లిక్విడ్ వేసేసానండి. లెమన్స్, సోడా ఉప్పు, వెనిగర్ ఏది ఉంటే అదైతే వేసుకోవచ్చు. లోపలికి చెయ్యి అయితే పట్టదు కాబట్టి ఈ విధంగా రాళ్ళుప్పు లిక్విడ్ వేసేసుకొని వాటర్ కొంచెం పట్టేసి ఇలా బాగా షేక్ చేసేస్తే లోపల ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏదైనా పాకుడున్నా కూడా ఈ రాళ్ళు ఉప్పు రాపిడికి పోతుంది. సో ఈ విధంగా అయితే క్లీనింగ్ చేసేసుకున్నాను. మార్నింగ్ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ తెలుసు. మార్నింగ్ స్కూల్ ఉంటే ఎంత హడావుడి ఉంటుందో తెలుసు కదండి. అయితే మా పిల్లలకి ఆఫ్టర్నూన్ స్కూలు, ఎందుకంటే మార్నింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి 10th వాళ్ళకి. సో ఇంకా ఆఫ్టర్నూన్ అంటే 11:30 దగ్గర నుంచి వాళ్ళు స్నానాలు చేయటం, జడ వేయించుకోవటం, లంచ్ చేయటం ఇట్లా స్టార్ట్ చేస్తే 12:40 కల్లే ఇంకా బయలుదేరి వెళ్తారు. ఎందుకంటే 1 గంటకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ నేను మా పాపకి రాసే హెయిర్ ఆయిల్ నేను ఓన్గా ప్రిపేర్ చేశానండి. ఇది రాసిన దగ్గర నుంచి హెయిర్ గ్రోత్ కావటమే కాదు, హెయిర్ ఫాల్ ఉండదు. అదేవిధంగా పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఆయిల్ యూస్ చేయొచ్చు. వైట్ హెయిర్ కూడా బ్లాక్గా అవుతుంది. అంతేకాదండి, రెడ్డిష్గా కొంతమందికి ఉంటుంది కదా హెయిర్, అది కూడా బ్లాక్గా అవటమే కాదు, కర్లింగ్ హెయిర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సాఫ్ట్గా అయితే అవుతుంది. నేను ఇది హెయిర్ ఆయిల్ తయారు చేయటం ముఖ్యంగా మా పాప కోసమేనండి. ఎందుకంటే మా పాపది చాలా కర్లింగ్ హెయిర్ ఉంటుంది. అసలు తలస్నానం చేయించేటప్పుడు లేకుంటే ఏదన్నా జడ వేసేటప్పుడు అసలు హెయిర్ సాఫ్ట్గా లేక చాలా చాలా ఇబ్బంది పడిపోతూ ఉండేదండి. అంటే ఏడుస్తూ ఉంటుంది, చిక్కులు పడుతుంది కదండి కర్లింగ్ హెయిర్ అంటే. సో ఇంకా ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను. జడ వేయటం కూడా నాకు కష్టంగా అనిపించేది తను ఏడుస్తుంటే. సో ఇంకా ఎలా అయినా సరే తన హెయిర్ సాఫ్ట్గా చేయాలని చెప్పేసి నేను ఓన్గా ప్రిపేర్ చేశాను. ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఏదైనా ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో తన హెయిర్ మునుపటి దానికంటే ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఉంది అని చెప్పడానికైతే మీరు చూస్తున్నారు కదా. మునుపటి వీడియో క్లిప్ కానీ లేకుంటే ఫోటో కానీ ఉంటే పెడతానండి. అసలు చాలా కర్లింగ్ హెయిర్ అండి, అస్సలు చాలా ఇబ్బంది పడిపోయేది. ఇప్పుడైతే హెయిర్ గ్రోత్ కూడా అయింది చాలా వరకు. ఇది హెయిర్ చాలా రోజుల నుంచి నేను యూస్ చేస్తున్నాను. మినిమం ఒక 10 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నానండి. అయితే మధ్యలో ఒక 2 మంత్స్ అయితే గ్యాప్ ఇచ్చాను.
అంటే తయారు చేయడానికి నాకు వీలు పడలేదు. మళ్ళీ ఇప్పుడు తయారు చేశానండి. సో అంటే మొత్తం 8 మంత్స్ అనమాట. 8 మంత్స్లో మా పాప హెయిర్ గ్రోత్ ఇంత అయితే ఉంది. అయితే ముందు నుంచి కూడా తనకి ఎక్కువగా కటింగ్ అంటే గుండు చేయించేదాన్ని ఎక్కువగా. ఎందుకు గుండు చేయించేదాన్ని అంటే తన కర్లింగ్ హెయిర్ సాఫ్ట్గా వస్తుందేమో, ఈసారి మంచిగా వస్తుంది, ఈసారి మంచిగా వస్తుంది అనే దాంతో ఇంకా చిన్నపిల్లే కదా అని చెప్పేసి ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎంట్రుకలు ఇవ్వటం జరిగేది. సో ఇంకా అసలు రావట్లేదు సాఫ్ట్గా అని చెప్పేసి హెయిర్ ఆయిలే నేను తయారు చేసి తనకి అప్లై చేయటం చేస్తూ ఉన్నాను. అప్పటి నుంచి తన హెయిర్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా అయితే తయారైంది. సో ఫోటో కానీ ఏదైనా ఉంటే పక్కన అయితే షేర్ చేస్తాను, చూడండి.
ఇక్కడ చూశారు కదా, మీరు ఒక టిప్ లాగా అయితే తీసుకుంటారని అనుకుంటున్నాను. చాలా వరకు మనం పనికిరావు అని పడేస్తూ ఉంటాము, కానీ పనికిరాని వస్తువు అంటూ ఏది ఉండదని అయితే నేను చెప్తానండి. ఎంత పనికిరానిదైనా సరే మనకి ఏదో ఒక టైంలో ఉపయోగపడుతూనే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూశారు కదా, ఇది మా పాపకి ఫ్రాక్ కొంటే ఫ్రాక్కి అయితే వచ్చిందండి. ఇది నడుం దగ్గర ఉంటుంది, వడ్డానం టైపు, ఎదరు ఫ్లవర్ లాగా ఉంది. చూశారు కదా, ఇది కొన్నప్పుడే కాపర్ కలర్లో ఉంది. అయితే అక్కడక్కడ కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది కదా, అయితే మనం పెట్టుకోకపోయినా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా పెడదాము అంటే కాపర్ కలర్లో ఉండటం వల్ల మొత్తం బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంది నాకు. సో ఇది గోల్డ్ కలర్ దానిలాగా నిజమైన వడ్డానం ఎలా ఉంటుందో అలా ఉండాలి అనేసి అనుకున్నాను. ఇది పడేద్దామని చాలాసార్లు అనుకున్నాను, కానీ మనసు అంగీకరించలేదు. ఎక్కడా డ్యామేజ్ అవ్వలేదు, స్టోన్స్ ఊడిపోలేదు అని చెప్పేసి ఒక ఐడియా ఆలోచించి ఇలా గోల్డ్ కలర్ పెయింట్ తీసుకొచ్చి వేస్తున్నానండి. నేను ఇంతవరకు దేనికి వేయలేదు, అంటే రోల్డ్ గోల్డ్ ఐటమ్స్కి దేనికి వేయలేదు. ఇదే ఫస్ట్ టైం నాకు అనిపించింది. ఇది వేసిన తర్వాత చాలా అందంగా కనిపించింది. ఇంకా ఏదైనా సరే రోల్డ్ గోల్డ్ ఐటమ్ మన ఇంట్లో కలర్ చేంజ్ అయిపోయి చాలా ఉంటాయి కదండి, వాటికి వేసుకోవచ్చు అని అనిపించింది నాకైతే. సో అయితే ఇది దేనికి పనికిరాదని పడేయటం వల్ల మనకి మనీ వేస్ట్ అవుతాయి. అంటే దీని ప్లేస్లో ఇంకొక వడ్డానం తీసుకుంటాము. సో ఇది మనము రీమోడలింగ్ చేసుకున్నామనుకోండి, పడేయకోకుండా మనీని పొదుపు చేసిన వాళ్ళం కూడా అవుతాము. సో మనకి చాలా రకాలుగా బెనిఫిట్ అవుతూ ఉంటుందండి. ఆడవాళ్ళుగా మనం సంపాదించలేకపోయినా మనం ఇంట్లో ఉండి మనీని వేస్ట్ చేయటం కంటే తెలివిగా ఆలోచించి ఇలా మనీని అయితే సేవింగ్ చేసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది నాకు. సో నేను ట్రై చేశాను కదా అని చెప్పేసి ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇందులో అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే నేను తీసుకున్న పెయింటింగ్ అయితే శారీస్కి వేస్తాం కదా, ఆ పెయింటింగ్ అండి, అస్సలు కలర్ పోదు, వాటర్ తగిలినా కూడా అస్సలు పోదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం శారీస్కి వేసుకున్నప్పుడు వాటర్లోనే కదా శారీస్ వాష్ చేసేది, పోతుందా? పోదు కదా. ఇది కూడా అదేనండి సేమ్. సో మీరు ఎవరైనా సరే నిర్భయంగా మీరు ట్రై చేయొచ్చు. మొత్తం వేసిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. అంటే ఒక సైడే వేసానండి, ఇది ఆరిన తర్వాత ఇంకొక సైడ్ వేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, వేసిన వైపు ఎలా ఉందో వేయని వైపు ఎలా ఉందో తేడా మీకు కంపల్సరిగా తెలుస్తుంది. ఫ్లవర్కి కూడా పైన వేసేసానండి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు మొత్తం వేసేసాను. టూ సైడ్స్ కూడా లైట్గా అయితే ఆరింది, ఇంకా ఆరాల్సింది అయితే ఉందండి. చూశారు కదా అసలు ఎంత బాగుందంటే నిజమైన గోల్డ్ కలర్ వడ్డానం మనం కొంటే ఎలా ఉంటుందో, అంటే రోల్డ్ గోల్డ్ కొన్నా సేమ్ ఇలానే ఉంటుంది కదా, అది నేను చెప్తున్నానండి. అంటే గోల్డ్ మనం కొనే అంత స్తోమత స్థాయి అయితే లేదు. సో ఒకవేళ అంత అదృష్టం ఉన్నా కూడా నేను ఇట్లాంటి వాటికైతే మనీ పెట్టనండి. ఎందుకంటే ఇది మనం ఎప్పుడూ పెట్టుకునేది కాదు, ఏదో ఒక్కసారి మాత్రమే పెట్టుకొని అలా పక్కన పెడతాం కాబట్టి ఇట్లాంటి వాటికి మనీ వేస్ట్ చేసుకోకూడదు.
ఇక్కడ చూశారు కదా, ఇదైతే ఈవినింగ్ టైం అండి, అంటే నైట్ అనుకోవచ్చు, 6:30 అలా దాటింది. మా పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారు. ఇంకా దోశ పిండికి అయితే నానబెట్టానండి మార్నింగ్. సో ఇంకా వాళ్ళు వచ్చేసరికి పిండి అయితే రుబ్బి పక్కన పెడితే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి దోశ పిండికి అయితే ఈ విధంగా గ్రైండర్లో వేసేసాను. సో ఇంకా ముందుగానే వాటర్ వేసేసుకొని ఆ తర్వాత ఈ నానబెట్టిన పప్పు అంతా వేసేస్తానండి. అయితే మనం వేస్తూ ఉన్నప్పుడే కొంచెం మెదుగుతూ ఉంటుంది కాబట్టి టైట్గా ఉంటుందని చెప్పేసి మళ్ళీ వాటర్ యాడ్ చేశాను. మధ్యలో వచ్చి ఇలా చెక్ చేసుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఈ విధంగా మూత పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా అదే గ్రైండ్ అవుతూ ఉంటుంది. తెలియని వాళ్ళంటూ ఏమీ లేదు, చిన్న చిన్న టిప్సేనండి. కష్టం అనుకోకుండా వాటిని మనం ఫాలో అవుతే ఎక్కువ రోజులు ఈ గ్రైండర్ పాడైపోకోకుండా మన్నికగా ఉంటుంది. పిండి కూడా చాలా మెత్తగా త్వరగా మెదుగుతుందండి. సో అంటే టైట్గా అయితే అస్సలు రుబ్బకూడదు, వాటర్ అయితే చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూశారు కదా, ఇదైతే మా బాబు బ్యాగ్ అండి. అయితే ఇది ఇక్కడ కుట్లు ఊడింది, అంటే చిరిగింది అనుకోవచ్చు. మనం జిప్పేస్తాం కదా, అక్కడ బాగా బుక్స్ బరువు అయిపోయి ఇలా చిరిగిందండి. అయితే బ్యాగ్ కొత్తది తీసుకుందాం అనుకున్నాము, ఇంకా 1 మంతే కదా స్కూల్ ఉంది, మళ్ళీ ఎందుకు ఇప్పుడు తీసుకొని మళ్ళీ ఒక 1 మంత్ పక్కన పెట్టేసేయడం, స్కూల్ స్టార్ట్ అయినప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఆ బ్యాగ్నే ఇలా మిషన్ మీద అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. అయితే దాదాపు బ్యాగ్స్ ఇలా మామూలుగా బట్టలు కుట్టే మిషన్ మీద కుట్టకూడదు, అంటే ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి నేను ఒకసారి బయట ఇచ్చానండి ఇదే బ్యాగు, జిప్పు ఫెయిల్ అయితే జిప్పు వేయమని చెప్పేసి. అయితే జిప్పు వేయటం అనేది అందరికీ సాధ్యం కాదు, ఓన్లీ బ్యాగ్స్ తయారు చేసే వాళ్ళకే వస్తుంది కదా. అయితే ఇప్పుడు జిప్ అయితే కాదు, సైడ్న కొంచెం చిరిగింది కాబట్టి అది అంత మందం అయితే లేదని మిషన్ మీద దిగుతుందా లేదా అని ట్రై చేశాను. అయితే కుట్టు అయితే పడిందండి. సో ఈ విధంగా అయితే ఈ బ్యాగ్ని వేస్ట్ కాకుండా పక్కన పడేయకోకుండా ఒక 1 మంత్ అయితే యూస్ చేసుకోవచ్చుగా అన్నట్టుగా అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఈ విధంగా కొన్ని కొన్ని ఆడవాళ్ళం పొదుపుగా చేసుకుంటే మనం మనీని కష్టపడి సంపాదించకపోయినా వేస్ట్ చేయకోకుండా అయితే ఉండగలుగుతాము. ఈ పని చేసి వచ్చే లోపల పిండి అయితే మెత్తగా మెదిగిందండి. ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. సో ఇంకా మా పిల్లలు కూడా వచ్చే టైం అయిపోయింది కాబట్టి ఎక్కడివక్కడ మిషన్ అన్నీ కూడా సర్దేసేయాలి. ఎందుకంటే నాది కరెంటు మోటార్ కాబట్టి నాకు చాలా భయం అండి. పిల్లలు ఉన్నప్పుడు అస్సలు స్టిచ్చింగ్ చేయను, వాళ్ళు ట్యూషన్కి వెళ్ళినప్పుడు అలా స్టిచ్చింగ్ చేస్తాను.
ఓన్లీ ఇంట్లో బట్టలు మాత్రమే కాదండి, ఎవరైనా చుట్టుప్రక్కల ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు ఇస్తే కంపల్సరిగా స్టిచ్చింగ్ అయితే చేస్తాను. అయితే చాలామంది అనుకుంటూ ఉండొచ్చు హౌస్ వైఫ్స్కి పని ఏముంటుంది, వండుకొని తింటమే కదా అని చెప్పేసి. కానీ హౌస్ వైఫ్స్కి చాలా క్రియేటివిటీ ఉంటుందండి. ఆలోచిస్తే తెలివిగా ఉంటే ఏదైనా సరే ఇంట్లో ఉండే మనం చేసుకోవచ్చు. సో అయితే ఒకటి అయితే చెప్పాలనుకుంటున్నాను, ఇది చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలీదు. కానీ యూట్యూబ్లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే చాలామంది టైంపాస్కి లేకుంటే ఫ్యాన్ ఫాలోయింగ్ కోసం ఎక్కువగా యూట్యూబ్లో వస్తూ ఉన్నారు. చాలామంది మనీ కోసం వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. బట్ కానీ అలాంటి వాళ్ళకి మనీ అయితే రావట్లేదు. కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఫ్యాన్ ఫాలోయింగ్ వీడియోస్ చూసేసి వ్యూస్ ఎక్కువగా ఉంటున్నాయి కదా అని చెప్పేసి వాళ్ళకి చాలా అమౌంట్ వస్తూ ఉంటుంది, సో మనకు కూడా వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు చేసే పనులు కూడా వదిలేసుకొని యూట్యూబ్లోకి అయితే వస్తున్నారండి. సో అలా అయితే అస్సలు రాకండి. ఎందుకంటే మీరు చేసే పనిని మీరు చేసుకుంటూ ఒకవేళ సైడ్గా ఎప్పుడో ఒక వీడియో పెట్టుకుంటే సరిపోతుంది కదా అనుకుంటే అలా అయితే చేసుకోవచ్చు. బట్ కానీ యూట్యూబ్లో ప్రతిరోజు వీడియో పెడితే గ్రోతింగ్ ఉంటుంది, కానీ ఎప్పుడో ఒక వీడియో పెడితే గ్రోతింగ్ అయితే ఉండదండి. సో అన్నీ ఆలోచించుకొనే యూట్యూబ్లోకి రాండి. ఎందుకంటే నేను చాలా ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేశాను. సో అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ కోసము వాళ్ళు ఏంటంటే వాళ్ళకు తెలిసింది ఏదో ఒక రీల్ చేస్తూ ఉంటారు. ఆ రీల్స్ వల్ల ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా పడుతుంది, కాపీరైట్ లేకుంటే స్ట్రైక్స్ ఇట్లాంటి వాటి గురించి ఆలోచించరు. ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నారు, మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేదే చూస్తూ ఉంటారు. వాళ్ళు మనీ గురించి అయితే ఆలోచించరు. సో ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి అమౌంట్ చాలా వాల్యుబుల్ అనమాట. సో అందుకోసమే అమౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరైనా సరే యూట్యూబ్ని మీరు నమ్మి రావాలి అనుకుంటే ఇది ఒక పెద్ద ప్లాట్ఫాము. కానీ 10 మందికి మనల్ని తెలియచేయకపోయినా కనీసము మనకి కాస్త కూస్తో గుర్తింపు ఉండి కొంచెమైనా మనం కష్టపడిన దానికి ప్రతిఫలం ఉంటే
బాగుంటుంది. కానీ ఒక్కొక్కసారి ఆ ప్రతిఫలం కూడా లేకపోతే చాలా చాలా బాధ అయితే ఉంటుంది. సో అందుకోసమే దయచేసి మీరు 1కి 10 సార్లు అయితే ఆలోచించుకోండి. నాకు తెలిసిందైతే నేను చెప్పాను. సో మీకు ఏదైనా బాధ అనిపించుంటే I'm very sorry అండి. చెప్పాల్సిన విషయమో కాదో కూడా నాకు తెలియదు. సో ఈరోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.